chanakya neeti. ఎప్పుడైనా ఏ స్త్రీ లేదా పురుషులను మన వశం చేసుకోవాలంటే ఇది చాలా సులభమైన మార్గం. వశం చేసుకోవడం లేదా ఏ వ్యక్తినైనా మన నియంత్రణలోకి తెచ్చుకోవడం చాలా కష్టమైన పని అని అందరూ అనుకుంటారు. ప్రజలు వాళ్ళ మాటలు వినాలని, వాళ్ళ వశంలో ఉండాలని. కానీ ఇది అసంభవమైన పని. ఏ వ్యక్తినైనా ఎలా వశం చేసుకోవాలి? దీనికి సంబంధించి ఆచార్య chanakya ల వారు ఒక నీతిని చెప్పారు. ఈ నీతిని అనుకరించడం వలన ఏ వ్యక్తినైనా కావాలంటే ఏ స్త్రీనైనా పురుషులనైనా మన వశం చేసుకోవచ్చు. ఆచార్య chanakya ల వారు ఏం చెప్పారంటే, ఈ శ్లోకంలో ఆచార్యుల వారు ఏం చెప్పారంటే, ఏ విధంగా కొద్ది మంది ప్రజలను మన వశంలోకి తెచ్చుకోవచ్చు. ప్రతి వ్యక్తి కొన్ని మంచి మాటల వల్ల ఎవరి చేతనైనా ఆకట్టుకోబడతాడు. chanakya ల వారు ఆ మంచి మాటల్ని ఈ నీతిలో చెప్పారు. అయితే ఈ మంచి మాటలు సరైన సమయంలో ఉపయోగించుకోవాలి. ఆచార్య chanakya ల వారు ఏం చెప్పారంటే, మన దగ్గర ఎన్నో రకాల ప్రజలు ఉంటారు. కొంతమంది డబ్బు ఆశపడేవాళ్ళు, కొంతమంది గర్వంగా ఉండేవాళ్ళు, కొంతమంది మూర్ఖులు, కొంతమంది బుద్ధిమంతులు. ఇలాంటి ప్రజలను మన వశం చేసుకోవాలంటే చాలా సులభమైన మార్గాలు ఉన్నాయి. ఎలాగైతే ఆశపరులను డబ్బు ఇచ్చి వశం చేసుకోవచ్చు, ఎవరైతే గర్వంతో నిండి ఉంటారో వాళ్ళని చేతులు కలిపి లేదా కొంచెం గౌరవించి మన వశంలోకి తెచ్చుకోవచ్చు. అయితే ఎవరైనా మూర్ఖులు మన వశం చేసుకోవాలనుకుంటే మాత్రం అతను ఏదైతే చెప్తాడో మనం అలా చేయాలి. దొంగ ప్రశంసలకు మూర్ఖులు మన వశమైపోతారు. మిగిలిన వారు బుద్ధిమంతులు మరియు తెలివైన వారు. వాళ్ళ దగ్గర నిజం మాట్లాడితే చాలు, వాళ్ళు మన వశం అయిపోతారు. ఇంకా ఎక్కువ chanakya neeti గురించి తెలుసుకోవడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.